Bunny Vasu సినీ ఇండస్ట్రీలో mega family గురించి మాట్లాడుకునే క్రమంలో తప్పకుండా వినిపించే పేరు ఇది. అప్పుల బాధలతో, కుటుంబ కష్టాలతో హైదరాబాదుకు బతుకు తెరువు కోసం వచ్చిన ఈ bunny vasu అసలు పేరు ఇది కానే కాదు. అసలైన బన్నీ వాసుగా ఎలా మారాల్సి వచ్చింది? సినీ ఇండస్ట్రీలోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? అల్లు అరవింద్ గారి పెద్దబ్బాయితో స్నేహం ఎలా కుదిరింది? allu arjun గారితో పరిచయం ఎలా ఏర్పడింది? సినీ డిస్ట్రిబ్యూటర్గా అవతారం ఎత్తిన ఈయనే ఆ తర్వాత నిర్మాతగా ఎలా మారారు? కొన్నాళ్లుగా వరుసగా ఫ్లాప్లే వస్తున్నా కూడా ఆగస్టు 15వ తారీఖున పెద్ద పెద్ద సినిమాలతో పోటీ ఎందుకని అడిగితే ఆయన ఏం చెప్పారు వంటి వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నేను ఢిల్లీలో మాస్టర్స్ ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో చేరిన కొద్ది రోజులకే నాన్న కనపడడం లేదని ఒకరోజు ఇంటి నుంచి ఫోన్. మైండ్ బ్లాక్ అయింది. కాసేపటికి తెరుకుని బయలుదేరి పాలకొల్లు వచ్చేసాను. మా సొంతూరు అదే. నాన్న కొబ్బరికాయల వ్యాపారం చేసేవారు. వారసత్వంగా వచ్చిన ఆస్తితో పాటు ఆయన బాగా సంపాదించారు. చిన్నప్పటి నుంచి మాకు ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నారు. అప్పటికి అన్నయ్యకి పెళ్ళయ్యి డెహ్రాడూన్లోని ఐఐపిలో ఉద్యోగం చేసేవాడు. అక్కకి పెళ్ళయింది. నేను వైజాగ్లో బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ పూర్తి చేసి ఢిల్లీకి వెళ్ళాను. నేను స్థిరపడితే చాలు అనుకునేవారు ఆయన. అలాంటి పరిస్థితుల్లో వ్యాపారంలో బాగా దెబ్బతిన్నారని తెలిసింది. అప్పుల వాళ్ళని కొంత టైం ఇవ్వమని అడిగాను. ఆలోపు నాన్న ఎక్కడ ఉన్నారో తెలిసింది. నేను వెళ్ళి అన్నీ సర్దుకుంటాయని చెప్పి ఇంటికి తీసుకొచ్చాను. ఆ పరిస్థితుల్లో ఇక చదువుకోలేనని అర్థమైంది. వంశీ అని నా స్కూల్మేట్ హైదరాబాద్లో ఉండేవాడు. ఇక్కడే ఏదైనా చేసుకుందామని వాడి రూమ్లో దిగాను. డిగ్రీ చదివేటప్పుడే 3D animation నేర్చుకున్నాను. దాంట్లో మంచి స్కిల్ ఉండేది. వంశీ నేను యానిమేషన్ వర్క్ చేసే ఆప్ట్ సొల్యూషన్స్ అనే సంస్థను పెట్టాం. అంతలోనే ఓ రోజు నాన్న విషం తాగేశారని ఫోన్ వచ్చింది. టైంకు హాస్పిటల్కి తీసుకెళ్లడంతో బతికారు. లాభం లేదని పొలాలు, తోటలు, ఇల్లు అమ్మేసి చాలా వరకు అప్పులు తీర్చాం. నా జీవితంలో 20 ఏళ్లలో నేర్చుకోలేని పాఠం ఒక్క 2001 సంవత్సరంలోనే నేర్చుకున్నాను. మేము సినిమాలకి యానిమేషన్ వర్క్ చేసేవాళ్ళం. డైరెక్టర్ మారుతికి యానిమేటర్గా అప్పటికే మంచి పేరు ఉండేది. తర్వాత ఆయనతో పరిచయం అయిపోయింది. మేం ప్రభాస్ ఈశ్వరి సినిమాకి కూడా పనిచేశాం. జానీ సినిమాకి పనిచేసినప్పుడు అల్లు అరవింద్ గారి పెద్దబ్బాయి బాబీ పరిచయం అయ్యారు. మాది కూడా పాలకొల్లు అని తెలిసి ఇంకా క్లోజ్ అయ్యారు. బన్నీకి కూడా యానిమేషన్లో మంచి నైపుణ్యం ఉంది. మారుతి ద్వారా బన్నీ కూడా పరిచయం అయ్యాడు. ఒకరోజు అరవింద్ గారి పెద్దబ్బాయి బాబీ పిలిచి, బన్నీ హీరోగా కెరీర్ స్టార్ట్ చేశాడు, తమ్ముడి పనులని చూడటానికి మనవాడు అనుకునే ఒక వ్యక్తి కావాలి, నువ్వు ఉంటావా అని అడిగారు. అంత పెద్ద బాధ్యతని నేను మోయగలనా అనిపించింది. అన్నీ ఆలోచించాక ఉంటాను అన్నాను. సరిగ్గా అప్పుడే బన్నీ ఏదో పని మీద లండన్ వెళ్ళాడు. అరవింద్ గారు పిలిచి బన్నీ వచ్చేంత వరకు తనతో పాటే ఉండమన్నారు. తర్వాతే ఏ విషయమో చెప్తానన్నారు. దాదాపు 2 నెలలు ఆయన దగ్గరే ఉన్నాను.
ఆ సమయంలో చాలా తప్పులు చేశాను. ముఖ్యంగా టైంకి ఆఫీస్కి వచ్చేవాడినే కాదు, అప్పగించిన పనులు మాత్రం సకాలంలో పూర్తి చేసేవాడిని. అప్పుడే మా కుటుంబం గురించి ఈయనకే తెలిసింది. బన్నీ వచ్చాక ఇతను పర్ఫెక్ట్ మ్యాన్ కాదు, కాకపోతే తెలివైన వాడు, జీవితం తెలిసినవాడు, నీ పనులు చూస్తూ ఇక మనతోనే ఉంటాడు అని చెప్పేసరికి పెద్ద పరీక్ష పాస్ అయిన ఫీలింగ్ కలిగింది. అప్పటి వరకు శ్రీనివాస్గా ఉన్న నేను ఆ రోజు నుంచి సినీ పరిశ్రమలో bunny vasu అయిపోయాను. బన్నీ పనులను చూసుకోవటం మొదలుపెట్టాను. ఆర్యతో ఇటు నాకు అటు allu arjun గారికి ఒకేసారి సినీ కెరీర్ స్టార్ట్ అయింది. ఆర్య పూర్తయ్యాక పాలకొల్లులో ఆ సినిమా తీసుకుంటానని నిర్మాత దిల్రాజ్ అన్నయ్యని అడిగితే ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్ని అడగమన్నారు. అతను చాలా ఎక్కువ రేటు చెప్పాడు. ఆ మాట చెప్తే మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూషన్ నువ్వే చేసుకోరాదా, 42 లక్షలు అవుతుంది అని దిల్రాజ్ అన్నారు. కాసేపు ఆలోచించి సరేనన్నాను. అప్పటికి నా దగ్గరున్న 50 రూపాయలని అడ్వాన్స్గా రాజన్న చేతిలో పెట్టాను. నవ్వుతూనే తీసుకున్నాడు. అదే రోజు చిరంజీవి గారి భార్య సురేఖ గారు ఆర్య పాటలు చూడడానికి ప్రసాద్ ల్యాబ్స్కు వచ్చారు. అక్కడ ఆమెతో డిస్ట్రిబ్యూషన్ విషయం చెప్పాను. మరి డబ్బులు చూసుకున్నావా అని అడుగుతూనే అప్పటికప్పుడు తన బ్యాగ్లో ఉన్న డబ్బులన్నీ తీసి లెక్క పెట్టకుండానే నా చేతిలో 9,000 రూపాయలను పెట్టారు. ఆ తర్వాత మారుతి ఇంకా నా ఫ్రెండ్స్ అందరం కలిసి 15 లక్షలు కూడబెట్టాం. థియేటర్ అడ్వాన్స్లు తీసుకున్న మొత్తం కలిపి 38 లక్షలు రాజన్న చేతిలో పెట్టి మిగతాది వారంలో ఇస్తానన్నాను. నేను ఇంత కష్టపడి డబ్బులను సేకరించి రాజన్నకి ఇస్తే అప్పుడే ఓ విషయం చెప్పాడు. మా వాడు ఇచ్చినంత తీసుకోండి, మిగతాది నేను చూసుకుంటాను అని బన్నీ తనతో చెప్పాడని రాజన్న అసలు విషయం చెప్పాడు. నేను అడగకుండానే నేనేం ఇబ్బందుల్లో ఉన్నాను, నాకేం అవసరం అన్నది బన్నీ ముందే తెలుసుకున్నాడని నాకు అప్పుడు అర్థమైంది. తన అనుకున్న వాళ్ళ కోసం బన్నీ చూపించే శ్రద్ధ అలా ఉంటుంది. మొత్తానికి ఆర్య సినిమా పెద్ద హిట్ అయింది. అది బన్నీని హీరోగా నిలబెడితే ఓ డిస్ట్రిబ్యూటర్గా నా ఆర్థిక కష్టాల్ని తీర్చింది. ఆ డబ్బుతో నాన్న చేసిన అప్పుల్ని పూర్తిగా తీర్చేశాను. అందుకే ఆర్య సినిమా అంటే నాకు చాలా ఇష్టం. ఆర్య తర్వాత యూవీ క్రియేషన్స్ వంశీతో కలిసి అరుంధతి, పోకిరి, మగధీర అంటూ దాదాపుగా 50 వరకు సినిమాల్ని డిస్ట్రిబ్యూషన్ చేశాక నేను నిర్మాతగా మారాల్సి వచ్చింది. ఆర్థికంగా నిలదొక్కున్న నన్ను నిర్మాతను చేసింది కూడా బన్నీయే. 2010లో ఓ రోజు ఇంట్లోకి క్లాప్స్ కొడుతూ జోష్తో వచ్చాడు బన్నీ. ఆ స్వీట్ న్యూస్ ఏంటో నాకు కూడా చెప్పు, మేము కూడా సంతోషిస్తాం కదా అని నేను అడిగాను. సుకుమార్ ఓ కథ చెప్పాడు, చాలా బాగుంది. ఈ సినిమాలో నేను హీరోగా చేయకపోవచ్చు, కానీ నువ్వు నిర్మాతగా ఉండొచ్చు కదా అంటూ ఆ కథను నాకు బన్నీ చెప్పాడు. సినిమా కథ నిజంగానే చాలా చాలా బాగుంది, కానీ సుక్కు ఏమంటాడో అన్నాను. వెంటనే సుక్కుకు ఫోన్ చేసి నేను ఈ సినిమాతో వాసుని ప్రొడ్యూసర్ని చేద్దామనుకుంటున్నాను అని చెప్తే మరో మాట కూడా మాట్లాడకుండా సుకుమార్ ఓకే అన్నాడు. అదే 100% లవ్ సినిమా. నిజానికి ఆ టైంకే సుక్కు నేను ఫ్రెండ్స్. ఆ సినిమాని ఆడుతూ పాడుతూ చేసుకున్నాం. కథలో ఎక్కడైనా మొదట చెప్పినట్టు లేకపోతే నా అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పేవాడిని. మొత్తానికి సినిమా మంచి హిట్. డిస్ట్రిబ్యూటర్గా మొదటి సినిమా ఆది అయితే నిర్మాతగా మొదటి సినిమా 100% లవ్. రెండూ హిట్లు అవ్వడంతో నా సినీ ప్రయాణానికి అడ్డంకులు లేకుండా పోయింది. నిజానికి నేను సినిమా నిర్మాణంలో అడుగుపెడుతున్న విషయాన్ని అరవింద్ గారితో చెప్పినప్పుడు గీతా ఆర్ట్స్ బ్యానర్లోనే చెమ్మన్నారు. కానీ అదో ప్రతిష్టాత్మక బ్యానర్, అందులో చేయడానికి నాకు ధైర్యం చాలలేదు. దీంతో గీతా ఆర్ట్స్ 2 పేరుతో కొత్త బ్యానర్ను ప్రారంభించారు. వీటిల్లో ఏ బ్యానర్లో సినిమా తీసినా కూడా అరవింద్ గారు నేను భాగస్వాములుగా ఉంటాం. ఎక్కువ సినిమాలు తీయడానికి అప్పుడప్పుడు ఇతర నిర్మాణ సంస్థలతో కలిసి పనిచేస్తుంటాం. 100% లవ్ సినిమా తర్వాత సాయి ధరమ్ తేజ్తో పిల్లా నువ్వులేని జీవితం తీశాం. ఆ సినిమా టైంలోనే ఓ షాకింగ్ ఘటన జరిగింది. మేము ఒకటనుకుంటే దేవుడు మరొకటి అని తలిచాడన్నట్టుగా షూటింగ్ పూర్తయిపోయినాయి. ఒక్క ఫైట్ మాత్రమే మిగిలి ఉన్న సమయంలో సడన్గా శ్రీహరి గారు చనిపోయారు. ఆ సినిమాలో ఆయనది చాలా ఎక్కువ నిడివి ఉన్న కీలక పాత్ర. అప్పటికే ఆ పాత్ర చుట్టూ జరిగే సన్నివేశాల కోసమంటూ 11 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టాం. ఆయన మరణించడంతో ఏం చేయాలో మాకు తోచలేదు. అరవింద్ గారితో మాట్లాడితే మళ్ళీ మొత్తం షూట్ చేద్దాం అన్నారు. ఆ సినిమాకి దిల్రాజు మరో నిర్మాత. శ్రీహరి పాత్రకి జగపతి బాబు గారిని పెడదామన్నారు ఆయన. తర్వాత 20 రోజుల్లో షూటింగ్ పూర్తి చేశాం. మేము ముందుగా అనుకున్న దానికంటే 10 కోట్ల రూపాయల ఖర్చు ఎక్కువే అయింది. అయితే అంత ఖర్చు అయినా కూడా ఆ సినిమాతో మాకు 50 లక్షల లాభం వచ్చింది. తర్వాత నా ఫ్రెండ్ మారుతి దర్శకుడిగా భలే భలే మగాడివోయ్ తీశాను. అది మంచి హిట్. ఆ తర్వాత ఫ్రెండ్స్తో కలిసి తక్కువ బడ్జెట్లో నెక్స్ట్ నువ్వే సినిమాని తీశాను. అది బాగా ఆడకపోయినా లైట్ తీసుకున్నాను. ఆ సినిమాని మా నాన్న చూశారు. ఏంటి ఇలాంటి సినిమా తీశావు, నీ పనిలో నెగ్లిజెన్స్ కనిపిస్తుంది అన్నారు. అరవింద్ గారు కూడా నీకు గెలుపు ఈజీగా వస్తుందన్న ఫీలింగ్ వచ్చినట్టు ఉంది, చెక్ చేసుకో అన్నారు. ఆ మాటలు నన్ను ఆలోచనల్లో పడేశాయి. అప్పటికే నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా షూటింగ్ జరుగుతోంది. పనులన్నీ మెకానికల్గా చేస్తున్నాను తప్ప మునుపటంత తపన ఉండటం లేదని అర్థమైంది. అందుకే తర్వాత కొద్ది రోజులు బ్రేక్ తీసుకున్నాను. ఆ తర్వాత ఎలాంటి సినిమా తీయాలన్న దాని గురించి చాలా ఆలోచించాను. అప్పుడే నాకు పరశురాం గుర్తుకొచ్చాడు. దర్శకుడు బుజ్జి అలియాస్ పరశురాం నాకు మంచి ఫ్రెండ్. చాన్నాళ్ళ కిందట మేము ఒక కథ అనుకున్నాం. అదే గీతా గోవిందం సినిమా. మా ఇద్దరికి ఆ కథ బాగా ఇష్టం. అది గుర్తొచ్చి వెంటనే బుజ్జిని పిలిచి, నేను వెనకబడిపోయాను, మనం మంచి సినిమా తీయాలి అన్నాను. బుజ్జి కూడా ఇండస్ట్రీకి వచ్చి చాలా ఏళ్ళైంది. ఒక పెద్ద హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. హీరో విజయ్కు ఈ కథ చెప్పినప్పుడు విని ఏమీ చెప్పలేని కన్ఫ్యూజన్లో ఉన్నాడు. నువ్వు చేసే యూత్ఫుల్ కథలు మంచివే, మధ్య మధ్యలో ఇలాంటివి చేస్తే అన్ని వర్గాల అభిమానుల్ని సంపాదించగలవు అన్నాను. ఆ మాటలకు విజయ్ సరేనన్నాడు. సినిమా ప్రారంభించిన వారం రోజులకే అర్జున్ రెడ్డి సినిమా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయింది. ప్రేక్షకుల అంచనాన్ని అందుకోగలమో లేదోనని మాకు భయం పట్టుకుంది. బుజ్జికి పదే పదే జాగ్రత్తలు చెప్పేవాడిని. అర్జున్ రెడ్డి సినిమా ఏమీ ఫ్యాక్షన్ కథ కాదు కదా, అది లవ్ స్టోరీయే, మనది లవ్ స్టోరీయే అని ధైర్యం చెప్పేవాడు. హీరోయిన్ కోసం 6 నెలలు వెతికాం. ఎవరిని అడిగినా నో అనేసేవాళ్ళు. అర్జున్ రెడ్డి రిలీజ్ అయ్యాక మాత్రం నేను చేస్తానంటే నేను చేస్తానని ఫోన్లు చేశారు. కానీ కథ విన్నప్పుడు రష్మిక బాగా ఉత్సాహం చూపింది. దీంతో ఆమె కరెక్ట్ అని బుజ్జి అన్నాడు. అర్జున్ రెడ్డి సినిమా రాకపోతే హీరోయిన్ దొరకడానికి ఇంకెంత టైం పట్టేదో. ఏ కథ అయినా మొదటిసారి విన్నప్పుడు ఒక ఉత్సుకత ఉంటుంది. అది తెర మీద కూడా కనిపించేలా చూడటమే నిర్మాతగా నా ప్రధాన బాధ్యత అనుకుంటాను.
గీతా గోవిందం సినిమా ఒక రకంగా మా లైఫ్ను మార్చేసింది. మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒడ్డున పడేసింది. పెట్టిన పెట్టుబడికి ఎన్నో రెట్ల లాభాన్ని తెచ్చిపెట్టింది. హీరో విజయ్ కూడా అభిమానులను సంపాదించి పెట్టింది. ఇక ఆ సినిమా తర్వాత నా కెరీర్లో చాలా సెలెక్టివ్గా సినిమాలను చేస్తూ వస్తున్నాను. సాయిధరమ్ తేజ్తో ప్రతిరోజు పండగే, కార్తికేయతో చావు కబురు చల్లగా, అక్కినేని అఖిల్తో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, గోపీచంద్తో పక్కా కమర్షియల్, నిఖిల్తో 18 పేజెస్, కిరణ్ అబ్బవరంతో వినరో భాగ్యము విష్ణుకథ, సుహాస్తో అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాలను తీస్తూ వచ్చాను. చిన్న హీరోలతోనే సినిమాలను చేయాలన్న రూల్ పెట్టుకోలేదు. కానీ నేను సెలెక్ట్ చేసుకున్న కథలు చిన్న హీరోలకే సరిపోతున్నాయని మాత్రం నేను చెప్పగలను. భవిష్యత్తులో పెద్ద హీరోలతో సినిమాలు చేయొచ్చేమో, కానీ ప్రస్తుతం మాత్రం అలాంటి ప్రాజెక్టులు నా చేతుల్లో లేవు. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే నన్ను అందరూ bunny vasu అని పిలుస్తూ ఉంటారు. కానీ నా అసలు పేరు గవర ఉదయ్ శ్రీనివాస్. సినిమాల్లోకి వచ్చాక బన్నీ పనులు చూసుకోవటం మొదలుపెట్టాకే నేను బన్నీ వాసుగా మారిపోయాను. బన్నీ వాసుగా మారాక సినిమాలు తప్ప షికారులు ప్రేమలు లేవు. ఇంట్లో చూసిన సంబంధమే చేసుకున్నాను. నా భార్య పేరు కిరణ్మయి. మాకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. నిజానికి నా ఫ్యామిలీ కంటే ఎక్కువగా బన్నీతోనే టైంను గడుపుతూ ఉంటాను. బన్నీది నాది దాదాపు ఒకటే వయసు. అందుకే స్నేహితుల్లా అన్నదమ్ముల్లా కలిసిపోతుంటాం. బన్నీ చాలా సరదాగా ఉంటాడు. అదే సమయంలో ఎదగాలన్న సీరియస్నెస్ తనలో ఉంటుంది. ఆర్యా షూటింగ్కి ముందు బన్నీకి చెన్నైలో టాన్సిల్స్ సర్జరీ చేశారు. ఉదయం సర్జరీ అయిపోయింది. సాయంత్రం బెంగళూరుకు వెళ్ళి కాస్ట్యూమ్స్ సెలెక్ట్ చేసుకుందాం బయలుదేరు అన్నాడు. ఇంట్లో ఒక మాట చెప్దామంటే వద్దు మనం వెళ్ళిపోదామంటూ బయలుదేరు. అంత కుతూహలం, తపన బన్నీలో ఉంటాయి. ఇన్నేళ్ల మా ప్రయాణంలో తెలియక కొన్ని తప్పులు చేసినప్పుడు అరవింద్ గారు కోప్పడేవారు. సొంత కొడుకు చేసినా కోపడతారనుకోండి, కానీ బన్నీ మాత్రం ఎప్పుడూ నన్ను ఒక్క మాట కూడా అనలేదు అంటూ బన్నీ గురించి, తన సినీ జర్నీ గురించి bunny vasu గతంలో పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆయన నిర్మాతగా ఆగస్టు 15వ తారీఖున ఆయ్ సినిమా రాబోతుంది. ఎన్టీఆర్ గారి బామర్ది ఆ సినిమాలో హీరోగా నటిస్తూ ఉన్నాడు. ఓవైపు పూరి జగన్నాథ్ గారి డబుల్ ఇస్మార్ట్, మరోవైపు హరీష్ శంకర్ గారి మిస్టర్ బచ్చన్ సినిమాలు, ఇంకోవైపు విక్రమ్ గారి తంగలాన్ సినిమాల మధ్య చిన్న సినిమాగా ఆయ్ థియేటర్లోకి వస్తుంది. ఒకటికి మూడు పెద్ద సినిమాల మధ్య మీ సినిమా రావటం అవసరమా అని శ్రేయోభిలాషులు చెప్తే కంటెంట్ మీద నాకు నమ్మకం ఉందంటున్నారు bunny vasu. కొన్నేళ్లుగా వరుసగా ఫ్లాప్లే వస్తున్నాయి. హీరోల భవిష్యత్తు దృష్ట్యా ఆ కంటెంట్ ఫ్లాప్ అవుతుందని ముందే తెలిసిన సినిమాలను ఆపలేకపోయాను. ఈ ఆయ్ సినిమా మాత్రం నాకు నచ్చి మరీ చేస్తున్నానంటూ bunny vasu చెప్తున్నారు. చూడాలి మరి ఆగస్టు 15వ తారీఖున ఏ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి bunny vasu గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.